Hi friends, Jeniya twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు నోరూరించే గోంగూర పాస్తా కర్రీ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని వాటర్ అనేది వేసుకుని కొంచెం సాల్ట్ అనేది వేసి బాగా మరిగే వరకు మరిగించుకోవాలి వాటర్. ప్రక్కనే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత గోంగూర అనేది వేసి బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మరిగిన నీటిలో పాస్తా అనేది వేసుకుని బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. పాస్తా అనేది ఉడికిందో లేదో చెక్ చేయడానికి ఒకటి తీసుకుని ఈ విధంగా చాక్తో కట్ చేసి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ అయితే పాస్తా అనేది ఉడికిపోతుంది. గోంగూర కూడా ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాస్తా అనేది వాటర్ పోయే వరకు ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసిన తర్వాత నార్మల్ వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ పైన వేస్తే పాస్తా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ అనేది వేసుకుని ఈ విధంగా బాగా వేగే వరకు వేయించుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు అనేది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆనియన్ పేస్ట్ అనేది వేగిన తర్వాత టమాటా పేస్ట్ అనేది వేసుకుని మరొక్కసారి బాగా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని ప్యాన్ నుండి ఆ పేస్ట్ మొత్తం సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న పాస్తా అనేది వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. గోంగూర అనేది ఉడికించిన తర్వాత పేస్ట్గా చేసుకుని ఈ విధంగా వేసుకుని మరొకసారి కలుపుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ అనేది వేసుకుని దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు, కారం అన్నీ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ గోంగూర పాస్తా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.